ధ్యానించుకుందాం. ముప్పై ఐదవ సంకీర్తన దావీదు గారు రాస్తున్నటువంటి అద్భుతమైన కీర్తన ఇది. ఈ ముప్పై ఐదవ సంకీర్తనలోని దావీదు మీదకి పొంచి ఉన్నటువంటి వ్యక్తుల గురించి, దావీదు మీద విరుచుకుపడుతున్న వారి గురించి, తన శత్రువుల గురించి రాస్తున్నటువంటి ఒక అద్భుతమైన కీర్తన. యెహోవా నాతో వ్యాజ్యమాడు వారి వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము, కేడెమును డాలును పట్టుకొని నాకు సహాయమునకై లేచి నిలువుము అని దావీదు రాస్తున్నాడు ఈ కీర్తన. ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, దేవుని పిల్లలకు ఎవరయ్యా సెక్యూరిటీ, ఎవరు భద్రతనిస్తారు అని అంటే దేవుడే భద్రత, దేవుడే సెక్యూరిటీని ఇస్తాడు అంటాడు దేవుడు. కోడి తన పిల్లలను కాచునట్లుగా నేను మిమ్మలను కాపాడుదును అంటాడు. వినండి, చూడుము నా అరచేతుల్లో నేను నిన్ను చెక్కుకుని ఉన్నాను అంటాడు. ఒకని తల్లి వారిని మరిచినను తండ్రి విడిచినను నేను నిన్ను మరువను, నేను నిన్ను విడువను అని వాగ్దానం చేశాడు దేవుడు. వినండి, నా రెక్కల కింద మీకు భద్రతనిస్తున్నానంటున్నాడు. అంటే దేవుడు మనకు ఎలా సహాయం చేస్తాడు అంటే, కోడి తన పిల్లలను కాపాడినట్లుగా తన రెక్కల క్రింద మనలను కాపాడుతూ ఉంటాడు. వినండి, కోడి తన రెక్కల క్రింద పిల్లలకు భద్రతనిచ్చినప్పుడు గద్దలు పరిగెత్తుకుని వస్తుంటాయి, కాకులు వస్తుంటాయి, జంతువులు వస్తుంటాయి. ఆ టైంలో ఈ కోడి తన పిల్లల కోసం గద్దతో పోరాడుతుంది, కాకులతో పోరాడుతుంది, జంతువులతో పోరాడుతుంది, కుక్కలతో పోరాడుతాయి. వినండి, అది దానికి శక్తికి మించినా సరే పొడిచి అవతల దాన్ని పొడిచి నా బిడ్డను నేను కాపాడుకోవాలని ఎంత భద్రతనిస్తుంటుందో ఆలోచన చేయండి. అలాంటి సమయంలో ఆ కోడి పిల్లకి ఏముండదు తెలుసా? భయం ఉండదు, దిగులుండదు, వేదన ఉండదు. ఎందుకో తెలుసా? నా తల్లి నన్ను కాపాడుతుంది, నా తల్లి నన్ను రక్షిస్తూ ఉంది, ఇక నేను గొడవకు దిగిన అవసరం లేదు. ఇప్పుడు కోడి పిల్ల ఫైటింగ్కి వెళ్ళక్కర్లా, కోడి పిల్ల గొడవలకు దిగక్కర్లా, నా తల్లి చూసుకుంటుంది. కనుక క్రైస్తవ బిడ్డలమైన మనము దేవుని నమ్ముకుని ఉన్నాము, దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్నాము, దేవుని యందు భక్తి శ్రద్ధలతో కొనసాగుతూ ఉన్నాము. కనుక యుద్ధము యెహోవాదే, దేవుడు చూసుకుంటాడు. ఎవరైనా నిన్ను ఏమండి అన్యాయంగా నీ మీద లేస్తూ ఉన్నారా, నీ మీద గొడవకు దిగుతూ ఉన్నారా, లేక లేనిపోని మాటల చేత నిన్ను గాయపరుస్తూ ఉన్నారా, నువ్వేమి గొడవకు దిగనవసరం లేదు, ప్రార్థన చేసుకొని ప్రభువుని స్తుతించు, ప్రభు చూసుకుంటాడు. వింటున్నారా? ఇక్కడ నాతో వ్యాజ్యం ఆడు వారితో, అయ్యా డాలు పట్టుకునిరా, నా పక్షాన నిలబడు అని దావీదు పాడుతున్నాడు. ప్రియులరా, దేవుడు నీ పక్షాన ఉన్నాడు, ఇక నువ్వెందుకు భయపడతావు? ఏమండి, లోకంలో ఉన్నవారి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు, నీలో ఉన్నవాడు శక్తిమంతుడు, నీలో ఉన్నవాడు బలమైనవాడు. నువ్వెందుకు దిగులు పడుతున్నావు? నువ్వెందుకు వేదన పడుతున్నావు? ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, క్రైస్తవ బిడ్డలమైన మనము ప్రతిదానికి రోడ్డు ఎక్కనక్కర్లా, ప్రతి చిన్న విషయానికి గొడవలకు దిగనక్కర్లా. నువ్వు దేవుని బిడ్డవు, ప్రభు చూసుకుంటాడు. నువ్వు సైలెంట్గా ఉండి ప్రభుని స్తుతించు. అంతేకాదు, యేసు ప్రభు అంటాడు కదా, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అన్నాడు. ప్రేమించండి. ఆ ప్రేమ ఏం చేస్తుందో తెలుసా? నువ్వు నీ శత్రువుని ప్రేమించినప్పుడు, ఏమంటే నిన్ను పాడు చేయాలని చూస్తున్న వారిని ప్రేమించినప్పుడు వారి నెత్తి మీద నిప్పులు పోసినట్టు అవుతుందట. వింటున్నారా? ప్రభు అంటాడు ఈ మాట. ఏమండి, ప్రేమ సహిస్తుంది, ప్రేమ ఓర్చుకుంటుంది, ప్రేమ కప్పుతుంది. నువ్వు ప్రేమించు, శత్రువులు కూడా నీకు మిత్రులుగా మారుదురుగాక. నువ్వు ప్రేమించు, నీ మీద ఎవరైతే లేస్తున్నారో, నిన్ను పాడు చేయాలనుకుంటున్నారో వారే నీకు సహాయకులుగా నిలబడతారు. దేవునికి స్తోత్రం. కనుక దావీదు తన జీవితంలో ఎన్నో శ్రమలు ఎదురవుతుండగా దావీదు ఎదురెళ్ళి యుద్ధం చేయలేదు, కానీ చాలా విషయాల్లో ప్రార్థన చేసేవాడు. ప్రియులారా, ఏమండి, తన మామగారైనటువంటి సౌలు ఎన్నో పర్యాయాలు చంపడానికి లేస్తున్నప్పుడు కొంచెం కూడా కోపపడేవాడు కాదండి. దేవునికి అప్పగించుకునేవాడు, దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడు. ఒక అభిషేకం చేయబడినటువంటి ఒక వ్యక్తి మీదకి నేను వెళ్ళి యుద్ధం చేయాలా, అతన్ని నేను హతమార్చాలా, అయ్యో ఇది తప్పు కదా, ఇది పాపము కదా అని దేవుని సన్నిధిలో ఏడ్చేవాడు, ప్రార్థించేవాడు. కనుక ప్రతి విషయంలో కూడా దేవునికి నిన్ను నీవుగా అప్పగించుకున్నప్పుడు నీ పక్షాన ఆయనే యుద్ధం చేస్తాడు, నీ పక్షాన ఆయన నిలబడతాడు. ప్రియులరా, ఏమండి, ఆయన ఢాలు పట్టుకుని రా తండ్రి, నాకు పక్షాన నిలబడంటున్నప్పుడు వినండి, నీ మీద పడవలసిన దెబ్బలు, లేక నీ మీద పడవలసిన నిందలు, నీ మీద పడవలసిన ప్రభా గాయములు దేవుడు ఆయనే తన పక్ష మన పక్షాన నిలబడతాడు. అదే మాట రాస్తూ అంటాడు కిందకి. ప్రియులు, చాలా విషయాలు శత్రువుల గురించి రాస్తూ ఉంటాడు. యెహోవా దూతను నన్ను నా దగ్గరికి పంపించు, ఇదిగో నన్ను తరుము వారి చేతుల నుంచి నన్ను విడిపించని అలా కిందకి రాసుకుంటూ వచ్చి పదవచనం అంటాడు కదా. ఏమండి, అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గలవారు వారి చేతిలో నుండి దీనులను దోచుకుని వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించు విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుచున్నవి. వింటున్నారా? అయ్యా, దోచుకుని వారు ఉన్నారయ్యా, నన్ను హతమార్చడానికి ఎదురు చూస్తున్న వారు ఉన్నారయ్యా. దోచుకుని వారి చేతిలో నుంచి దీనులను దరిద్రులను కాపాడువాడవు నీవే కదా ప్రభువా, నన్ను కాపాడేవాడవు నీవు. నేను దీనుడనైన ఎదుట మోకరించి ప్రార్థిస్తున్నానయ్యా, నాకు సహాయం చేయండి. దోచుకోవాలనుకుంటున్నారా నీదెవరైనా? నీ సొమ్మును కానీ, నీ ఆస్తిని కానీ, నీ పొలమును కానీ, నీ ఇంటిని కానీ, వినండి, నీ వ్యాపారమును కానీ దోచుకుని వారి చేతిలో నుంచి నా ప్రభు విడిపించునుగాక. ఆయన విడిపిస్తాడు. నువ్వెందుకు భయపడతావు? అయ్యో ఎవరైనా అట్టుకెళ్ళిపోతారేమో, ఎవరైనా దోచుకెళ్ళిపోతారేమో, ఎవరైనా అపహరిస్తారేమో అని దేని విషయంలో భయపడవద్దు. యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతిలో నుండి, దీనులను దోచుకుని వారి చేతిలో నుండి ఏమండి నా ప్రభు తప్పించేవాడిగా ఉన్నాడు. దేనికి నువ్వు భయపడక. వ్యాపారానికి వెళుతున్నావా? దొంగల భయము నుంచి నా ప్రభు కాపాడునుగాక. ఏమండి, నీకున్న పొలమో లేక స్థలమో లేకపోతే ఇల్లో ఏదైతే నీకుందో దాని విషయంలో నువ్వు కృంగిపోనక్కర్లేదు, భయపడనక్కర్లేదు. ఎవరైనా అపహరిస్తారేమో, ఎవరైనా దోచుకుంటారేమో భయపడకు. ఏమండి, కొన్నిసార్లు వ్యాపారానికి సరుకు పంపిస్తుంటావు. ఆ సరుకు విషయంలో ప్రార్థన చేసుకుని పంపించు, ప్రభు నీకు సహాయం చేస్తాడు అంటున్నాడు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, దోచుకుని వారి చేతిలో నుంచి ఆయన తప్పించునుగాక, ఆయన విడిపించునుగాక. ఆయన మన పక్షాన ఉన్నాడండి. దేవుని స్తుతించండి, దేవుని ఆరాధించండి, దేవుని మీద ఆధారపడండి. దేనికి నువ్వు భయపడనక్కర్లేదు. కోడి తన పిల్లలను తన రెక్కల కింద కాపాడినట్లుగా నా ప్రభు మిమ్మలను కాపాడునుగాక, నా ప్రభు మిమ్మల్ని భద్రపరచునుగాక. వినండి, కనుక దేవుని సన్నిధిలో మనకేముందయ్యా అంటే భద్రత. దేవుడే మనం మనకు సహాయం చేసేవాడిగా ఉన్నాడు. ఏమండి, ఆయన రెక్కల క్రింద మనకు భద్రత ఉంది. కనుక శత్రువుకు మనం భయపడనక్కర్లేదు, దోచుకుని వారికి నువ్వు భయపడనక్కర్లేదు. ఏమండి, కొంతమంది సేవకులు సంఘం ఏమన్నా ఆ విశ్వాసులను ఎవరన్నా దోచుకెళ్ళిపోతారేమో, లేక ఈరోజున సంఘాల మీద ఏమండి సేవకులు దాడి చేస్తున్నారు. భయపడనక్కర్లేదు. ఏమండి, భయపడనక్కర్లేదు. ఆలోచన చేయండి, సేవకులు కొంతమంది అన్యజనులకు సువార్త ప్రకటించడం మానేసి, ఏమండి కొత్త వారికి దేవుని వాక్యం చెప్పడం మానేసి సేవకులు విశ్వాసుల మీదకి వస్తారు, విశ్వాసుల దగ్గరికి వస్తారు. వేరే వేరే చర్చిలకి వెళ్ళే వారిని ఏమంటే దర్శించి వాళ్ళకి వాక్యం చెప్పి, మా చర్చికి రావచ్చు కదా, మా మందిరానికి రావచ్చు కదా, దగ్గరగా ఉంది కదా అంటే వీళ్ళు ఎవరిని దోచుకుంటున్నారు?
మరొక సంఘానికి వెళుతున్న విశ్వాసులను దోచుకుంటూ ఉంటారు. అయితే ఆ సేవకుడు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే అది అతనికి శాపంగా మారుతుంది తప్ప అది ఆశీర్వాదకరంగా ఉండదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, నువ్వు దేనికి భయపడక, అయ్యో నా విశ్వాసులు చెదిరిపోతారేమో భయపడనక్కర్లేదు. నా ప్రభు అంటున్నాడు, దోచుకుని వారి చేతిలో నుంచి ఆయన నిన్ను తప్పించునుగాక, ఆయన విడిపించునుగాక. సంఘం ఏదో అయిపోతుందని భయపడక్కర్లేదు, నా వ్యాపారం ఏదో అయిపోతుందని భయపడనక్కర్లేదు. అయ్యో నాకు ఏదో కొన్ని ఖాతా కస్టమర్లు ఉన్నారు కదా, నా ఖాతా కస్టమర్లు దోచుకుంటారేమో, నువ్వు భయపడక. నా ప్రభు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, నా ప్రభు తప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు కోపం పెట్టుకొని అవతల వాడి మీదకి విరుచుకుపడనక్కర్లేదు. ప్రభు అంటున్నాడు కదా, దోచుకుని వారి చేతిలో నుంచి నా ప్రభు విడిపించి నీది నీకు ఇచ్చునుగాక. ఇస్తాడు ఆయన. ఏమండి, దేనికి నువ్వు భయపడనక్కర్లేదు. కనుక ఈ ఉదయకాల సమయంలో ఏమండి, మించిన బలము గల వారి చేతిలో నుంచి దీనులను దోచుకుని వారి ఏమండి చేతుల నుండి దీన దరిద్రులను నుండి విడిపించి విడిపించువాడు నీవే, నా ఎముకలన్నీ చెప్పుచూ ఉంటాయి. అయ్యా నిన్ను స్తుతించకుండా ఎలా ఉండ. కింద ప్రియులరా అంటున్నాడు కదా చూడండి ఇరవై ఎనిమిదవ వచనంలోని, నా నాలుక నీ నీతిని గూర్చియో నీ కీర్తిని గూర్చియో దినమెల్లా సల్లాపము చేయును. ఎస్ దేవుడా, నువ్వు నన్ను కాపాడేవయ్యా, శత్రువుల చేతిలో నుంచి, ప్రమాదములో నుంచి, కష్టములో నుంచి, దుఃఖములో నుంచి, వేదనలో నుంచి నన్ను తప్పించావు. శత్రువైన సాతానుడు నన్ను కబళించేద్దామని తిరుగుతున్నాడు, వాడు మృంగివేద్దామని తిరుగుతున్నాడు. అయితే శత్రువైన సాతాను చేతిలో నుంచి నువ్వు నన్ను విడిపించావయ్యా అంటూ దినమెల్లా ప్రభువుని స్తుతించి, ప్రభువుని ఘనపరిచి, ప్రభువుని ఆరాధించాలి. ఏసయ్య చూపించిన ఆ ప్రేమను మనం చూపిస్తే చాలు ప్రియులారా. ఏమండి, ఏసయ్య ఏం చేశాడో తెలుసా? శత్రువులను కూడా ఆయన ప్రేమించాడు. ఏమంటే తనను కొట్టిన వారిని కూడా ఆయన ప్రేమించాడు. ప్రేమ ఏమండి కప్పుతుంది, ప్రేమ అనేకులను కాపాడుతుంది, ప్రేమ రక్షిస్తుంది. ప్రియులారా ఆలోచన చేయండి, వినండి. ఈరోజు నువ్వు ప్రేమించగలిగితే నీకు శత్రువులంటూ ఎవరు ఉండరు, అందరూ నీకు మిత్రులుగా మారుదురుగాక. ఏమండి, ప్రభువా వాడు ఇలా చేశాడు, వీడు ఇలా చేశాడు, నువ్వు కుమిలిపోనవసరం లేదు, లేక యుద్ధానికి వెళ్ళక్కర్లేదు, గొడవకు దిగక్కర్లేదు. నువ్వు దేవునికి అప్పగించు, దేవుడే దోచుకుని వారి చేతుల నుంచి నిన్ను విడిపించునుగాక, పాడు చేద్దామని చూచిన వారి చేతుల నుంచి నిన్ను విడిపించునుగాక. దేవుని స్తుతించు, దేవుని ఘనపరచు, దేవుని ఆరాధించు, దేవునికి అప్పగించుకొని దగ్గర ఏదుందో, వ్యాపారమైన, ఉద్యోగమైన, ఏమండి నీ ఆస్తి అయినా, నీ ఇండ్లైనా, ఏమండి నీకు కలిగినదంతా దేవునికి అప్పగించు. ప్రభు భద్రతనిస్తాడు, ప్రభు కాపాడుతాడు, సుఖ సంతోషాలతో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కనుక నీకు కలిగిన దానిని బట్టి ప్రభుని స్తుతించు, దేవుడు నీకు చేసే విషయాలను బట్టి దేవుని కీర్తించు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, యెహోవా నాతో వ్యాజ్యమాడు వారి ఆ వ్యాజ్యమాడుము, వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము, కేడెమును డాలును పట్టుకొని నాకు సహాయమునకే లేచి నిలువుము. దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, నీ పక్షాన ఉన్నాడు. భయపడవద్దు, దిగులు పడవద్దు, వేదన చెందొద్దు. నా ప్రభు నీకు సహాయము చేయునుగాక. ప్రభువే నీ పక్షాన నిలబడునుగాక. ప్రభువే నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. రండి, తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాల సమయంలో ఎందుకో భయపడుతున్నావా? ప్రభువు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభువు నీ పక్షాన నిలబడడానికి సిద్ధంగా ఉన్నాడు. భయపడవద్దు, భయపడవద్దు, టెన్షన్ పెంచుకోవద్దు. నీది.